హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను. ఇప్పుడు బాడీ పార్ట్, సైడ్ జాయింట్ మొత్తం కూడా చూపిస్తానండి. పైపింగ్ ఎలా వేసుకో, లీఫ్ షేప్ లాగా వచ్చింది, దిల్ షేప్ లాగా. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బొటిక్ లెవెల్లో ఉంటుందన్నమాట. పైకి ఎత్తినట్టు అలా రాదు. మొత్తం కూడా హ్యాండ్ కర్వ్ తిరిగిన చోట అవంతా ప్రతి చోట మీరు మంచిగా నీట్గా ఐరన్ చేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, ఇలా వస్తుంది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెనే, మనకి నార్మల్ నెక్ డీపు. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. కొంచెం ఇలాగ ఐరన్ చేసుకుంటే మంచిదండి. ఐరన్ బాక్స్ నేను కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. ఇది చాలా బాగుంది. అడ్జస్ట్మెంట్ చేసుకుంటానికి మనకి అక్కడ బటన్స్ ఉన్నాయన్నమాట. లో కావాలంటే లో, హై కావాలంటే హై, సిల్క్ అయితే సిల్క్, కాటన్ అయితే కాటన్, అవన్నీ ఉన్నాయి. నేను అప్పుడే ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని గమ్ముతో జాయిన్ చేస్తానండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ముందు డాట్స్ వేసేసుకుందాము. షోల్డర్కి తిన్నగా రావాలి డాటు, అప్పుడే మనకి వెనకాల ఎత్తినట్టు రాదు. నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా మంచిగా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో, నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత ఇలాగా పైన స్టిచ్ వేసిన తర్వాత మాత్రమే కట్ చేస్తాను. అప్పుడే మనకి చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది అని చెప్తాను కదా. ఇంకోండి, ఇదే మెథడ్ అనమాట. నేను స్టిచ్ వేసిన తర్వాత పక్క నుంచి కుట్టు పక్క నుంచే కట్ చేసుకుంటూ వస్తున్నాను, మళ్ళీ జాయిన్ చేస్తున్నాను. సాగదీయకండి, ఓకేనా? సాగదీసామనుకోండి ఏమవుతుందంటే హెచ్చు తగులు వచ్చేస్తుంది అనమాట. ఇలా వంపు తిరిగిన చోట అక్కడ మనకి చెస్ట్ పాయింట్ అని చెప్తా ఉంటాను కదా, అక్కడ కొంచెం సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలన్నమాట. అప్పుడు మనకేంటంటే హెచ్చు తగులు అనేది రాదు. వస్తే మహా ఒక గీతంత రావచ్చేమో కానీ మరీ ఒక వన్ ఇంచ్ అంత రాదు. అలా సాగదీయకూడదు, ఈ ప్లేస్లో సాగదీయకూడదు అనమాట. నాకు ముందులో ముందు అలాగే వచ్చేది ఎక్కువ తక్కువ. చూడండి, ఇక్కడ ఒక గీత అంతా అంతే, ఇంక దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. రెండోది కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే పక్క నుంచే, అంటే కుట్టుకి కుట్టుకి మధ్యలో కనీసం కత్తిరి పెట్టి కట్ చేసే అంత గ్యాప్ అయితే ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఏంటంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇంక ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పక్క నుంచే కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అప్పుడు మనం కట్ చేస్తాం కదా, కుట్టు కట్ అవ్వదు, అటు ఇటు కుట్టు కట్ అవ్వదు, మధ్యలోంచి కట్ అవుతుంది. అందుకనే మీరు చూసుకుని కుట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసేయండి. అంతే, చాలా సింపుల్ అండి. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా.
అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. నేనైతే ఇక్కడ మధ్యలో డాట్ కూడా వేస్తాను, ఉక్సు పట్టి దగ్గర డాట్ వేస్తే షేప్ అనేది ఇంకా బాగుంటుంది, నిలబడుతుంది అనమాట. ప్రిన్సెస్ కట్కి కొంతమందికి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు అనిపిస్తుంది, కొంతమందికి సెట్ అవ్వదండి ప్రిన్సెస్ కట్. కొంచెం హెవీ చెస్ట్ ఉండాలి వాళ్ళకైతేనే సెట్ అవుతుంది అనమాట. లేదంటే షేప్ బెల్ట్ అయినా పెట్టుకోవాలి కింద. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని తీసేసుకుని మూడు ఇంచులు వెడల్పుతోటి ఇలా నీట్గా కుట్టేసుకుంటున్నాను అడుగు భాగంలో పెట్టుకుని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇదంతా కూడాని. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నీట్గా ఇలా స్ట్రేట్గా కట్ చేయండి, క్రాస్గా కాదు. ఒకసారి కాజా పట్టి మీద పెట్టుకుందాం ఉక్స్ పట్టి కుట్టే ముందు. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇదంతా కూడా క్లోజ్ చేసేసుకోండి. ఇదంతా కూడా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా. ఇప్పుడు మనం పైపింగ్ వేసేద్దాము. నేనైతే ఫస్ట్ షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నాను. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వకూడదు, భుజం దగ్గర స్లోప్ ఇవ్వాలి. ఓకేనా. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని భుజం దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట. బోట్ నెక్ కదా, భుజం దగ్గర ఇస్తేనే మనకి ఫ్రీగా ఉంటుంది, లేదంటే పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. డీప్ నెక్ బ్లౌజ్కి నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి, ఉబ్బెత్తుగా లెగదు, భుజాలు జారవు. అదే బోట్ నెక్ బ్లౌజులకి చంక దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏంటంటే పట్టేసినట్టు ఉండదు, చంక దగ్గర పట్టేసినట్టు ఉండదు. అయిపోయింది. ఇప్పుడు పైపింగ్ వేసేసుకుందాం. క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ పనికిరాదు. నేనైతే ఒకటి పావు ఇంచు వెడల్పుతో అయితే తీసేసుకుంటున్నాను క్రాస్గా. ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ మొత్తం కూడా జాయింట్ వేసేసుకోండి. జాయింట్ వేసేసుకుంటే మనకి ఏంటంటే కరెక్ట్గా మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలాగా ఆపోజిట్లో పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక ఇంకొకటి జాయిన్ చేసుకోండి. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు జాయిన్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక సైడ్ ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఒక సైడు నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక వన్ ఇంచ్ ఉంచండి అంతే, ఇంక అంతకు మించి వద్దు. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. నాకు వాల్ అటే ఉంటుంది. నేను ఒక చిన్న టిప్స్ చెప్తాను, స్కిప్ చేయకండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఓకేనా? ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఉక్సులు లేకపోతే కాజా లేదంటే మనం ఇక్కడ థ్రెడ్ పెట్టుకుంటాం కదా, అక్కడ ఏంటంటే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇటువైపుకి ఇలా ఇలాగ మన వైపుకి వచ్చి మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం. ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఓకేనా? చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసుకుంటే మనకి షేప్ అనేది రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఐరన్ చేయాలండి. నేను చూశాను కదా, మీరు స్టార్టింగ్లో ఐరన్ చేశాను కదా, అలా చేస్తేనే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇక్కడ పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఫోల్డింగ్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఉక్సులు కాజాలు పెట్టే దగ్గర ఉంటుంది కదా, అక్కడ ఏం చేయాలో చెప్తాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే, ఓకేనా, ఇక్కడ కుట్టేటప్పుడు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే మీరు బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసి ఇలా బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. అలాగా మీరు బయటకు వస్తేనే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లేదంటే అక్కడక్కడే ఉన్నారనుకోండి మీకు రాదు అక్కడ కుట్టడానికి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వచ్చేయాలి. ఇలాగా ఇప్పుడు బయటకు వచ్చేసాను కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. మీరు అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది నీట్గా చేసేసుకోండి. ఇలా చేసుకుని మళ్ళీ కుట్టుకుంటూ వచ్చేయాలి. చాలా సింపుల్. నాకు స్టార్టింగ్లో అసలు వచ్చేది కాదు, తర్వాత నేనే అనుకున్నాను అనమాట, అక్కడక్కడ ఎందుకు ఇబ్బంది పడాలి, బయటకు వచ్చి అడ్జస్ట్మెంట్ చేసుకుని అప్పుడు లోపలికి వెళ్తే సరిపోతుంది కదా అని. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయటమే. చూడండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి, అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. అయితే మీరు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే పైనుంచి కుట్టు వేసుకోవచ్చు, అంటే పక్కకి కుట్టు కూడా వేసుకోవచ్చు. వీళ్ళు స్టిచ్ వేసి వేయమంటారనమాట. హెమ్మింగ్లు అవి చేయిస్తే ఊడిపోతాయి వద్దు అంటారు. సో నేనైతే ఒక కుట్టు వేసేసుకుని ఐరన్ చేసేస్తాను మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత. ఇలాగా ఇక్కడ కూడా ఇలాగ నీట్గా క్లోజ్ చేసేసుకోండి. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసేయండి. ఇలా ఇటువైపుకి తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ముందుగా మనం హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలా ఎత్తినట్టు రాదు, ఐరన్ చేస్తే ఎత్తినట్టు రాదనమాట. లేదంటే రెండు వాష్లు చేసిన తర్వాత అనుగుతుంది, అప్పుడు దాకా మన కస్టమర్లు బాగాలేదంటారు. అందుకని మీరు ఏం చేయాలంటే ఐరన్ చేసేసేయండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకున్నాను, ఎలా కుట్టాలో కూడా చెప్పాను. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మూడింటిని కలుపుకుంటూ నేనైతే సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నానండి. అయితే ఇక్కడ ఏంటంటే నేను ప్రిన్సెస్ కట్ కింద పట్టి అనేది అతకనమాట. మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకుంటాం కదా, చెస్ట్ దగ్గర మనకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి. అప్పుడు సైడ్ జాయింట్ వైపుకి మనం ఇక్కడ ఇలా జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి ఏంటంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, సైడ్ జాయింట్ కరెక్ట్గా వస్తుంది, చెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఎక్స్ట్రా క్లాత్ కూడా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి.
ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓకేనా? ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు పట్టి అతికేసుకుందాం. కూర ఉన్న క్లాత్ అయితే బాగుంటుందండి. కూర ఉన్న క్లాత్ అనుకోండి మనకు ఒక సైడ్ కుట్టాల్సిన పని ఉండదు అనమాట. దీన్ని కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా అయిపోయింది. దీని మీద పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఓకేనా? తర్వాత సైడ్ జాయింట్ ఆల్రెడీ సగం వరకు చేసేసాము. ఒకటే కుట్టు వేసుకోవాలి సైడ్ జాయింట్, మూడు కుట్లు వేయకూడదు. పట్టి అతి అతికిన తర్వాత వేయాలి. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి, రఫ్ ఇచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. అంతేనండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కలిపేద్దాం, నడుము లూజ్ దగ్గర కలిపేద్దాము. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసేయండి. అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇంకో ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, కార్నర్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ గుర్తు వచ్చేసింది, మనకు కావాల్సిన పైపింగ్ వచ్చేసింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.